డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ఏలూరు జనసేన పార్టీ నాయకులు నారా శేషు శుక్రవారం ద్వారకా తిరుమల చిన్నవెంకన్న ఆలయంలో దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా శనివారం నుండి వారం రోజుల పాటు ఏలూరు ధర్మభేరి ప్రాంగణంలో వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా శనివారం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు వేద పండితులచే శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకం, తీర్థగోష్ఠి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాటు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
విశ్వస్య శ్రీనివాసార్పణమస్తు. విశేష సుమంగళీయాభరణములను అవస్యే దత్తాయాదాస్త్వం విపరేధనా ఏడు.
వై దేవతాస్త సర్వా వేద విధి బ్రాహ్మణే
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ధర్మభేరి ప్రాంగణంలో ఈరోజు పొద్దున్న వెంకటేశ్వర స్వామికి అభిషేకాలు చేయడం జరిగింది. అలాగే ఈరోజు సాయంకాలం అన్నమాచార్య గానామృతం మరియు సహ విష్ణు విష్ణు సహస్రనామం చేయడం జరుగుతుంది. ఏలూరు నగర ప్రముఖులు, ప్రజలు, భక్తులు అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకి సంఘీభావంగా నిన్న ద్వారకా తిరుమలలో దీక్ష తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు ధర్మభేరి ప్రాంగణంలో శ్రీనివాస పంచామృత అభిషేకాలు చేయటం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం విష్ణు సహస్రనామము, అలాగే అన్నమా అన్నమాచార్య గానామృతాలు చేయటం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమంలో, ఈ ధర్మభేరి కార్యక్రమంలో భక్తులు నగ నగరంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం.